ధన్వంతరే నమః. అందరికీ నమస్కారం. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం అందరం కూడా చాలా ఇష్టంగా తినే ఒక పండు గురించి మాట్లాడుకున్నాం. అదేనండి యాపిల్. ఇప్పుడు చూడండి, ప్రపంచం మొత్తం కూడా లభించే ఫలాల్లో యాపిల్ అనేది ఒకటి. ఈ యాపిల్ గురించి చూసినట్లయితే మనకు ఇండియాలో, భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్రత్యేక వాతావరణంలో ఈ యాపిల్ పండ్లు పండుతాయి. ఈ యాపిల్ పండ్లు మీకు హిమాచల్ ప్రదేశ్ గోల్డెన్ కలర్ ఉన్న ఫ్రూట్స్కి చాలా గిరాకీ. ఇంతకుముందు ఇంగ్లీష్లో చాలామంది చెప్తుండేవాళ్ళు, పెద్దవాళ్ళు, రోజు ఒక యాపిల్ను తిన్నట్లయితే వాళ్ళు డాక్టర్కు దూరంగా ఉంటారు అని. సో కాబట్టి యాపిల్లో ఎన్నో పోషక పదార్థాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక 100 గ్రాముల యాపిల్ పండును తీసుకున్నట్లయితే దాంట్లో 60% ఫ్రక్టోజ్ ఉంటుంది. మరియు పొటాషియం, కాల్షియం, మ్యాంగనీస్ లాంటి అనేక పోషక పదార్థాలు యాపిల్స్లో ఉంటాయి. ఉదాహరణకి మనము ప్రతిరోజు కూడా యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని దాంట్లో ఒక టీ కప్పు పాలు, సుమారు 10 నుంచి 20 గ్రాముల తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం మనం దాన్ని పరిగడుపును తిన్నట్లయితే మనకు నరాలకి మంచి సత్తువనిచ్చి నెరువు టానిక్గా ఈ యొక్క యాపిల్ మిశ్రమం అనేది పనిచేస్తుంది. అదేవిధంగా రక్తహీనత అంటే హిమోగ్లోబిన్ లేని వాళ్ళలో గులాబీ రేకులు మరియు ఈ యొక్క యాపిలు కొన్ని ఇలాంటివి ఎండు ఖర్జూరము లాంటివి కలుపుకొని తిన్నట్లయితే వాళ్ళ రక్తహీనత సమస్య అనేది నివారించబడింది. అదేవిధంగా గుండె జబ్బులు ఉన్న వాళ్ళకు కూడా యాపిలు ఉదయం సాయంత్రం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈ రోజుల్లో అందరికీ కూడా గ్యాస్ ట్రబుల్ అనేది పెద్ద సమస్యగా తయారైంది. గ్యాస్ ట్రబుల్ అంటే హైపర్ ఎసిడిటీ. ఈ హైపర్ ఎసిడిటీలో యాపిల్ యొక్క ఫ్రెష్ జ్యూస్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఎక్కువగా పొట్టలో పుట్టే ఈ యొక్క హైడ్రోక్లోరిక్ యాసిడ్, ఎసిడిటీ లాంటివి నివారించబడతాయని పరిశోధనలో తేలింది. కాబట్టి ప్రతి ఒక్కరు అందరికీ ఈజీగా లభించే యాపిల్ పండును మనం సేవించవచ్చు. సర్వే జనం సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.